సౌదీ అరేబియా మరో సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. గత 75 ఏళ్లుగా అక్కడ ఉండిపోయినటువంటి ఒక వ్యవస్థను రద్దు చేస్తూ ఈరోజు అధికారికంగా ఉత్తర్వులు ఇచ్చింది. అక్కడ ఉన్నటువంటి కఫాలా వ్యవస్థనైతే కనుక రద్దు చేసింది. ఆల్మోస్ట్ ఇది 1950 నుంచి అక్కడైతే తీసుకొచ్చారు ఆ వ్యవస్థని. ఆల్మోస్ట్ 75 సంవత్సరాల తర్వాత ఇప్పుడైతే కనుక ఆ వ్యవస్థను రద్దు చేసింది. అంటే ఈ ఏడాది జూన్లోనే రద్దు చేస్తామని ప్రకటించినప్పటికీ అధికారికంగా ఈ రోజు అయితే ఉత్తర్వులు ఇచ్చారు. అసలు ఈ కఫాలా వ్యవస్థ అంటే ఏంటి అంటే కనుక ఇప్పుడు ఈ వ్యవస్థను రద్దు చేయడం వల్ల ఆల్మోస్ట్ 13 మిలియన్ పీపుల్ అంటే ఎవరైతే అక్కడ కార్మికులు వర్క్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వ్యవస్థను రద్దు చేయడం వల్ల చాలా ఊరట కలగనుంది. మన ఇండియా నుంచి కూడా చాలా మంది కార్మికులు అక్కడ అంటే వర్క్ చేయడానికి వెళ్తూ ఉంటారు. అక్కడ మామూలుగా మా బిల్డింగ్ కాంట్రాక్టర్ కానీ, ఇంట్లో పనులు చేయడానికి కానీ, లేదంటే మేకలు ఆవులు మేపడానికి కానీ, ఇలా చాలా చాలా పనుల మీద అయితే అక్కడికి వెళ్తూ ఉంటారు. ఇలాంటి కార్మికులందరికీ సంబంధించి కఫాలా అని ఒక వ్యవస్థ ఉంది. అంటే ఏదైనా సరే యజమాని అనుమతి లేకుండా ఏమాత్రం చేయడానికి ఉండదు. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే కనుక యజమాని కింద బానిసలా ఉండడమే కఫాలా వ్యవస్థ. అక్కడ ఇప్పుడు ఒక ఉద్యోగంలో జాయిన్ అయిన తరువాత మనకు నచ్చలేదు వేరే ఉద్యోగంలో మారాలన్నా కూడా అక్కడ యజమాని ఎవరైతే ఉంటారో అతను స్పాన్సర్ అంటారు. ఆ స్పాన్సర్ పర్మిషన్ తీసుకోవాలి, యజమాని పర్మిషన్ ఉండాలి కంపల్సరీ. జీతం గురించి మాట్లాడాలన్నా, ఒకవేళ ఇండియాకి మళ్ళీ తిరిగి రావాలన్నా, లేదు అక్కడ మనకి ఇబ్బంది ఉంది పోనీ అధికారులకు ఫిర్యాదు చెయ్యాలన్నా కూడా యజమాని పర్మిషన్ ఉండాలి. అక్కడ మాకు ఇబ్బంది ఉంది అక్కడ పోలీస్ అధికారులకు కానీ ఎవరికైనా ఫిర్యాదు చేయాలన్నా కూడా యజమాని పర్మిషన్ ఉండాలి. సో ఆల్మోస్ట్ ఒక బానిస కింద, అంటే ఇప్పుడు కొంత కొంత మార్పు వస్తున్నప్పటికీ కూడా ఒకప్పుడు మరీ దారుణంగా ఉంది. ఇప్పటికీ సౌదీ అలా వెళ్ళి ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఓవరాల్ గా చూస్తే ఇప్పుడు ఈ వ్యవస్థను రద్దు చేసేసారు. సో ఇక ప్రతిదానికి యజమాని పర్మిషన్ అయితే ఉండాల్సిన అవసరం లేకుండా ఈ వ్యవస్థను అయితే రద్దు చేస్తూ సౌదీ అరేబియా నిర్ణయం తీసుకుంది. ఇంకా ఇది ఒక్క చోటే మాత్రమే నిర్ణయం ఉంది. ఇంకా చాలా గల్ఫ్ దేశాల్లో ఈ వ్యవస్థ ఇంకా కొనసాగుతుందని అయితే చెప్తూ ఉన్నారు.